స్నేక్ తన శరీర రంగును మార్చుకునే పామును మీరెప్పుడైనా చూసారా? పాముల గురించి చాలా కథలున్నాయి. చాలాసార్లు ప్రజలు పాములు ఊసరవెల్లిలా తక్షణమే రంగు మార్చుకోగలవని లేదా శత్రువులను మోసం చేయడానికి వివిధ రంగులను మార్చుకుంటాయని నమ్ముతారు. పాములు రంగు మార్చుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి, కానీ అది చాలా నెమ్మదిగా, పరిమితంగా ఉంటుంది. ఈ మార్పు వాటి చుట్టుపక్కల వాతావరణం, శరీర ఉష్ణోగ్రత, ఆరోగ్య స్థితిపై ఆధారపడి ఉంటుంది. గార్టర్ పాములు, కాంసవీపు వైన్ పాములు వంటి కొన్ని జాతులు రంగును కొద్దిగా మార్చుకోగలవు. అయితే ఇన్లాండ్ తైఫాన్ వంటి కొన్ని విషపూరిత పాములు కూడా ఈ జాతుల్లో ముందుంటాయి. ఈ సహజ ప్రక్రియ శత్రువు నుంచి తప్పించుకునేందుకు, వేటాడేందుకు, వాతావరణంతో వాటి శరీరాలను సమతుల్యంగా ఉంచుకోవడానికి సహాయపడుతుంది. గార్టర్ స్నేక్, కాంసవీపు వైన్ స్నేక్ వంటి జాతులు రంగును మార్చుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. అదే సమయంలో ప్రపంచంలోని అత్యంత విషపూరితమైన పాములలో ఒకటైన ఇన్లాండ్ తైపాన్ కూడా దాని రంగును మార్చే పాముగా ఉంది. పాములు తమ వేటగాళ్ల నుంచి తప్పించుకోవడానికి, తమ వేటను సమర్థవంతంగా కొనసాగించేందుకు పర్యావరణానికి అనుగుణంగా తమ రంగును మార్చుకోగలమని చెబుతుంటారు. చల్లని వాతావరణంలో అవి ఎక్కువ వేడిని గ్రహించగలిగేలా వాటి రంగును ముదురు చేస్తాయి. ఒత్తిడి లేదా అనారోగ్యం విషయంలో పాములు కూడా రంగును మార్చుకుంటాయి.